కామమే పాపానికి తండ్రి. ఇందాక మనం లోభమే పాపానికి తండ్రి అని చెప్పుకున్నాం. లోభం ఒక్కటే కాదు, దాంతోపాటు కామం కూడా ఉంది. కామం కూడా పాపానికి తండ్రి. ఈ విషయం ఎలాగానే చూద్దాం. కామాతురాణం న భయం న లజ్జ. కామంతో కళ్ళు మూసుకొని పోయినటువంటి వాళ్ళకి సిగ్గు, శరము, మానము, అభిమానము ఇట్లాంటివి ఏమి ఉండవు, ఏమీ ఉండవు. ఎవరైనా చూస్తారనో, లేకపోతే మన మాటలు ఎవరైనా వింటారనో, మన గురించి ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో అనో ఇటువంటి భయాలు ఏమీ ఉండవు. ఎందుకని అంటే వాడు కామాతురుడు. ఆ రోజున చూడండి, ద్రౌపది వెంటబడ్డాడు కీచకుడు. ఆయన నాలుగు గోడల మధ్య జరిగినట్లయితే సరిపోయి ఉండేది, కానీ అలా జరగల. ద్రౌపది పరిగెత్తుకుంటూ సభాభవ భవనానికి వచ్చింది. ఆవిడ్ని వెంటాడుతూ సభాభవనంలో కూడా ప్రవేశించాడు కీచకుడు. ఆ రోజున అతన్ని ఎదిరించే శక్తి లేక, ధైర్యం లేక, దమ్ము లేక ఎవరు మాట్లాడకుండా అలా ఉండిపోయారు, నిజమే. కానీ అది చేయవలసినటువంటి పనేనా? అంతమంది విజ్ఞులు ప్రాజ్ఞులు చూస్తూ ఉండగా ఇటువంటి పనులు చేయొచ్చా? కామంతో కళ్ళు మూసుకుపోయి అలా ప్రవర్తించాడు ఆ రోజున కీచకుడు. మరి దీనివల్ల వీళ్ళకి ఫలితం ఎలా ఉంటుంది? దానివల్ల వచ్చేటువంటి ఫలితం ఎప్పుడూ మరణమే, ఇంకోటి ఉండదు. అది కూడా నీచాతి నీచమైనటువంటి మరణం సంభవిస్తుంది వీళ్ళకి. ఆ రోజున కీచకుడికే కాదు, ఇవాళ రోజైనా సరే ఎవరైనా ఈ రకంగా కామంతో కళ్ళు మూసుకుపోయి ప్రవర్తించినట్లయితే వాళ్ళ మరణం అనేది చాలా నీచాతి నీచంగా జరుగుతుంది. వాళ్ళని చంపేస్తారు, వదిలిపెట్టరు. సమాజంలో వాళ్ళకి చీడపురుగుకుండేవంటి స్థానమే ఇస్తారు. వాళ్ళని చీడపురుగుగా లెక్క కడతారు. ఇక్కడ ఉదాహరణగా ఒక చిన్న కథ మనం చెప్తాను చూడండి. ఈ కామంతో కళ్ళు మూసుకుపోయినటువంటి వాళ్ళకి నీతి నియమాలు అనేవి ఏవి ఉండవు. ఒక ఊళ్ళో ఒక వ్యాపారస్తుడు ఉన్నాడు. ఆయన బాగా డబ్బులు గడించాడు, చాలా ధన సంపన్నుడు, చాలా సంపన్నుడు. ఆయనకి ఒక్కతే కుమార్తె. పెళ్ళిడికి వచ్చింది.
పద్దెనిమిది సంవత్సరాలు దాటినాయి. చాలా అందంగా ఉంటుంది చూడటానికి, వెనకాల ధనం ఉంది, మనిషికి అందం ఉంది. మరి ఆ పిల్లని పెళ్లి చేసుకోవటానికి చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఇటువంటి స్థితిలో ఆ పిల్లకి వివాహం చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నాడు తండ్రి అయినటువంటి వ్యాపారి. ఒక రోజున ఒక జ్యోతిష్కుడు వాళ్ళ ఇంటికి వచ్చాడు. ఆ జ్యోతిష్కుడిని ఆయనకి అతిథి మర్యాదలన్నీ చేసి ఇప్పుడు ఈ వ్యాపారి అడుగుతాడు, స్వామి నాకు ఒక్కగానొక్క కూతురు, నాకు ఎంత ఆస్తి ఉందో నాకే తెలీదు, ఈ అమ్మాయికి నేను పెళ్లి చేయాలి అని అనుకుంటూ ఉన్నాను, వివాహం చేయాలనుకుంటున్నాను. ఆ అమ్మాయి జాతకం చూసి తనకు ఎటువంటి భర్త దొరుకుతాడో ఏమిటో ఒకసారి చెప్పవలసింది అని అడుగుతాడు. మీ అమ్మాయిని ఒకసారి పిలవండి, నేను చూస్తాను ముందు అంటాడు ఆయన, ఈ జ్యోతిష్కుడు. సరే, కూతుర్ని పిలిచాడు వ్యాపారి. ఆ పిల్లని చూడగానే ఈ జ్యోతిష్కుడి యొక్క మతి పోయింది. అంత అందంగా ఉంది ఆ పిల్ల. ఏం చేయాలో అసలు ఏం తనను తాను మర్చిపోయాడు. అటువంటి స్థితిలోకి వెళ్ళిపోయాడు. ఏమైనా సరే ఈ కన్యను వివాహం చేసుకోవాలి అని తీర్మానించుకున్నాడు ఈ జ్యోతిష్కుడు. కామంతో కళ్ళు కూరుకుపోతూ ఉన్నాయి చూడండి. ఏం చేయాలి ఆలోచించాడు రెండు క్షణాలు. ఆ పిల్ల జాతకం తీసుకున్నాడు. ఇప్పుడు తండ్రికి చెప్పాడు, ఓ వ్యాపారస్తుడా, నీ కుమార్తెకి ఇప్పుడు చెడు దశ, చెడు రోజులు దాపురిస్తూ ఉన్నాయి. ఈ పిల్ల వల్ల నీ వంశం మొత్తం నాశనం అయిపోతుంది. కొద్ది రోజుల్లో నీకున్నటువంటి ధనము ధాన్యాలు అన్నీ కూడా హరించుకుపోతాయి. నువ్వు రోడ్డును పడి అడుక్కు తింటావు. ఆ పిల్ల ఎక్కడ ఉంటే అక్కడ ఇదే జరుగుతుంది. ఇది ఈ పిల్ల యొక్క జాతకము అని చెప్పాడు. భయపడిపోయాడు ఈ వ్యాపారి. స్వామి, దానికి విరుగుడు ఏమన్నా ఉంటే చెప్పండి, తరుణోపాయం చెప్పండి అన్నాడు. దీనికి ఉన్నది ఒకటేనయ్యా, పిల్లని దగ్గర ఉండకూడదు. ఏం చేయమంటారు స్వామి? ఒక పెద్ద చెక్క పెట్టి చేయించు, చెక్కతో పెద్ద పెట్టి చేయించు. ఆ చెక్క పెట్టెలో ఈ అమ్మాయిని కూర్చోబెట్టు. ఆ చెక్క పెట్టెని తీసుకెళ్ళి నదిలో వదిలిపెట్టి.
అప్పుడు ఈ దోషం అనేది పోతుంది, నీకే రకంగానూ కూడా ఇబ్బంది రాదు, నీ ఆస్తిపాస్తులన్నీ నీ దగ్గరే ఉంటాయి, నువ్వు సుఖంగా ఉంటావు, ఆ పిల్ల కూడా ఎక్కడో ఒక్కడ జీవించి ఉంటుంది అని చెప్పాడు ఈ జ్యోతిష్కుడు. సరే నువ్వు అన్నాడు ఈ వ్యాపారి. ఆ మర్నాడే ఒక వడ్రంగి వాడిని పిలిపించాడు. ఆ పిల్ల కూర్చోవటానికి సరిపోయేటంత ఒక పెద్ద చెక్క పెట్టి చేయించాడు. ఆ పెట్టె నదీ తీరానికి తీసుకెళ్ళి తన కూతుర్ని అందులో కూర్చోబెట్టి ఆ పెట్టెని మూత వేసి జాగ్రత్తగా అతి జాగ్రత్తగా ఆ పెట్టెని కాస్త నదిలో వదిలిపెట్టేశాడు. నదిలో కొట్టుకుపోతుంది ఆ పెట్టె. ఇప్పుడు ఈ జ్యోతిష్కుడు తాను చెప్పినటువంటి ఈ జ్యోతిషం అబద్ధం, అదే ఆయనకి బాగా తెలుసు. కేవలము ఆ పిల్లని సొంతం చేసుకోవాలి అనే ఉద్దేశంతోనే ఈ పనిచేశాడు. ఇప్పుడు ఆ వ్యాపారస్తుడు ఆ పిల్లని కూర్చోబెట్టినటువంటి పెట్టెని నదిలో వదిలిపెట్టేస్తూ ఉన్నాడు. ఆ పెట్టె కొట్టుకొస్తోంది. తన శిష్యులతో పాటుగా నదీ తీరానికి వెళ్ళాడు ఈ జ్యోతిష్కుడు. శిష్యులందరినీ పిలిచి చెప్పాడు, ఇదిగోనయ్యా ఒక పెట్టె కొట్టుకు వస్తుంది ఇటువైపున, చాలా జాగ్రత్తగా పెట్టెని పట్టుకుని ఒడ్డుకి తీసుకురండి, తీసుకొచ్చి ఆ పెట్టెని నా భవనానికి చేర్చండి, నా భవనానికి చేర్చండి, అది కూడా నా గదిలో పెట్టండి, ఆ పెట్టెని తీసుకెళ్ళి అన్నాడు. సరే నువ్వు అన్నారు శిష్యులు. వాళ్ళంతా ఎదురు చూస్తూ ఉన్నారు ఆ నది ఒడ్డున. ఇంతలో ఒక రాకుమారుడు కొంతమంది భటులతో కలిసి ఆ నదీ తీరాన అలా వెడుతూ ఉన్నాడు. ఏదో పెద్ద పెట్టె ఒకటి కొట్టుకొస్తోంది. ఈ రాకుమారుడు అడవిలో దొరికినటువంటి జంతువులను కొన్నింటిని వేటాడాడు. అలా వేటాడుతూ వల వేసి ఉచ్చు పన్ని ఒక ముళ్ళ పందిని పట్టుకున్నాడు. పెద్ద ముళ్ళ పందిని పట్టుకున్నాడు. చాలా పెద్ద ముళ్ళ పంది. ముళ్ళ పంది అంటే మీకు తెలుసు కదా, దాని శరీరం అంతా ముళ్ళు ఉంటాయి. అవి కనుక గుచ్చుకున్నాయంటే అవతల జీవి బతకటం అనేది దుర్లభం, అసలు అది జరిగే పని కాదు. అటువంటి ముళ్ళ పందిని వాళ్ళు వల వేసి పట్టుకున్నారు, ఉచ్చేసి పట్టుకున్నారు. దాన్ని కూడా తీసుకొని వస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ రాకుమారుడు తన భటులను పిలిచి ఆ పెట్టెను ఒడ్డుకు లాగండి, పెట్టెలో ఏముందో చూద్దాము అన్నాడు. పెట్టెను ఒడ్డుకు లాగారు. ఆ పెట్టెలో ఈ వ్యాపారి యొక్క కుమార్తె ఉంది. చాలా అందంగా ఉంది. ఇంత అందమైనటువంటి ఈ కన్యని ఈ పెట్టెలో పెట్టి ఇలా నదిలో వదిలిపెట్టిన వాడు ఎవడో, సరే ఎవరైతే ఏమిటి, ఆ పిల్ల మనకి దొరికింది కదా, నేను వివాహం చేసుకుంటాను అన్నాడు రాకుమారుడు.
ఆ అమ్మాయి కూడా సరేను అంది. వెంటనే గాంధర్వ పద్ధతిలో ఆ పిల్లని కాస్త ఈ రాకుమారుడు వివాహం చేసేసుకున్నాడు. చేసేసుకుని ఇప్పుడు ఏం చేశాడు అంటే, తమ వెంట తీసుకొచ్చినటువంటి ముళ్ళపంది, ఈ ముళ్ళపంది నా పెట్టెలో పెట్టాడు. పెట్టెని యథాప్రకారం మూత పెట్టేశాడు. మూత పెట్టేసి నదిలో వదిలిపెట్టేశాడు. అటువైపు నుంచి పెట్టె కొట్టుకొస్తుంది, ఆ పెట్టెను పట్టుకుని ఒడ్డుకి లాగాలి అని చెప్పాడు గురువుగారు. శిష్యులంతా అక్కడ ఎదురు చూస్తూ ఉన్నారు. వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నటువంటి సమయం రానే వచ్చింది. ఆ పెట్టె కొట్టుకొచ్చింది. వీళ్ళంతా కూడా అతి ప్రయాసకు వచ్చి ఆ పెట్టెను ఒడ్డుకు లాగారు. పెట్టెని తెరవల, తెరవద్దు అని చెప్పాడు గురువుగారు. జాగ్రత్తగా మా ఇంటికి చేర్చండి అని చెప్పాడు. నా గదిలోనే పెట్టండి అన్నాడు. సరే, శిష్యులంతా ఆ పెట్టెను అతి జాగ్రత్తగా మోసుకుని తీసుకెళ్ళి గురువుగారి గదిలో పెట్టేశారు. ఇప్పుడు వచ్చాడు గురువుగారు. శిష్యులందరినీ చూశాడు. ఏమయ్యా, పెట్టెని జాగ్రత్తగా గదిలో పెట్టేశారు కదా, ఇక మీరు వెళ్ళిపోండి, గది తలుపులు బయట వైపున గొళ్ళెం పెట్టేయండి. నేను లోపల నుంచి అరిచినా పిలిచినా కేకలు పెట్టినా ఏం పెట్టినా సరే ఏం చేసినా సరే మీరు మాత్రం తలుపు తీయద్దు. లోపల నుంచి ఏ రకమైన శబ్దం వచ్చినా సరే మీరు తలుపులు మొత్తం తీయద్దు, మీరు గొళ్ళెం పెట్టేసి అవతలికి వెళ్ళిపోండి ఇక్కడి నుంచి అన్నాడు. సరేను అన్నారు. ఆ శిష్యులంతా తలుపు గొళ్ళెం పెట్టేసి గురువుగారిని లోపలికి పంపించి తలుపు గొళ్ళెం పెట్టారు. వాళ్ళు వెళ్ళిపోయారు అక్కడి నుంచి. ఇప్పుడు ఈ జ్యోతిష్కుడు అమితమైనటువంటి ఉత్సాహంతో ఆ పెట్టె దగ్గరికి వెళ్ళాడు. పెట్టె తీస్తే పెట్టెలో అందమైనటువంటి ఆ వ్యాపారి యొక్క కుమార్తె ఉంటుంది. ఆ కుమార్తెను తను సొంతం చేసుకుంటాడు, సొంతం చేసుకోవచ్చు. ఆ క్షణాల దగ్గరకు వచ్చేసినాయి. మహదానందంతో ఉన్నాడు. మితిమీరినటువంటి ఆనందంతో, ఆనందానికి అవధులు లేకుండా ఉన్నాయి. ఆనంద డోలికల్లో తేలియాడుతూ ఉన్నాడు. ఆ అమ్మాయిని పొందబోతున్నాడు. దగ్గరికి వెళ్ళాడు. అమితమైనటువంటి ఉత్సాహంతో ఆ పెట్టె యొక్క తలుపు కాస్త తీశాడు. ఎప్పుడైతే పెట్టె తలుపు తీశాడో, ఇంతకాలంగా ఆ పెట్టె లోపల బంధించబడి బంధించి ఉన్న బంధించబడి ఉన్నటువంటి ఆ ముళ్ళ పంది ఒక్కసారిగా బయటికి దూకింది. ఎదుర్కొన్నా ఉన్నాడు ఈ జ్యోతిష్కుడు.
వెంటనే ఆ జ్యోతిష్కుడి మీద దాడి చేసింది. తన యొక్క ముళ్లతో జ్యోతిష్యుడి యొక్క శరీరాన్ని చీల్చి చెండాడింది. ఆ బాధలు భరించలేక జ్యోతిష్యుడు పెద్దగా గోల గోల పెట్టాడు, కేకలు పెట్టాడు, గోల పెట్టాడు. లాభం ఏముంది? శిష్యులకు చెప్పాడు, తలుపు గొళ్ళెం పెట్టి మీరు ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోండి అన్నాడు. వాళ్ళు దూరంగా వెళ్ళిపోయారు. ఈయన యొక్క కేకలు వినిపించనంత దూరంగా వెళ్ళిపోయారు వాళ్ళు. ఈ ముళ్ళపంది అతని మీద పడి అతన్ని చీల్చేసింది. ఆ శరీరాన్ని తనివి తీరా తినేసింది. ఇప్పుడు చూడండి, ఈ జ్యోతిష్కుడు ఎందుకు మరణించాడు? కేవలము కామం వల్ల. కేవలము కామం వల్ల. కామంతో కళ్ళు మూసుకొని పోయి ఉచితానుచితాలు ఏవి తెలియనటువంటి, తెలుసుకోలేనటువంటి ఆ పరిస్థితుల్లో ఈ తప్పు చేశాడు, ఈ పాపం చేశాడు. కాబట్టి ఈ పాపానికి కారణం ఎవరు? ఈ పాపం చేయటానికి కారణం ఎవరు అంటే కామము. కాబట్టి పాపానికి తండ్రి ఎవరు అని అంటే కామం. ఇందాక మనం చెప్పుకున్నటువంటిదేమో లోభం, ఇప్పుడేమో కామం. కాబట్టి కామానికి తండ్రి ఎవరు అంటే లోభము, కామము. దీంతో పాటుగా ఇంకోటి కూడా ఉంది, నీచత్వము అని. నీచాతి నీచమైనటువంటి గుణాలు కలిగినటువంటి వాడు ఉచితానుచితములు ఉచితానుచితములు లేకుండా ప్రవర్తిస్తాడు. దానివల్ల ఎందరికో హాని జరుగుతుంది, చివరికి తనకే హాని జరుగుతుంది. కాబట్టి పాపానికి తండ్రి ఎవరు అంటే ఈ నీచత్వం కూడా. ఈ మూడు కూడా పాపానికి తండ్రి. లోభత్వము, కామము, నీచత్వము, ఈ మూడు గుణాలు కూడా, ఈ మూడు లక్షణాలు కూడా పాపానికి తండ్రి.